BJP BRS పార్టీల స్వభావాలు ఒకటేనని, నమ్మిన ప్రజలను నట్టేట ముంచుతాయని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. పీవీ ఎక్స్ప్రెస్ వే అత్తాపూర్ 152 పిల్లర్ నుంచి డైరీ ఫామ్ చౌరస్తా పిల్లర్ నెంబర్ 105 వరకు చేవెళ్ల ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డితో కలిసి భారీ రోడ్ షో నిర్వహించారు. రోడ్ షోలో ముఖ్యమంత్రి మాట్లాడుతూ బీఆర్ఎస్ బీజేపీల వైఖరిపై నిప్పులు చెరిగారు. BJP మతాన్ని అడ్డుపెట్టుకుని ఓట్లు అభ్యర్థిస్తే కేసీఆర్ మాత్రం ప్రజలను మోసం చేసి మరోసారి మభ్యపెట్టేందుకు చూస్తున్నారని ఆయన విమర్శించారు.
చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థిగా డాక్టర్ రంజిత్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఎన్నికల బరిలో దించితే వారిని ఆశీర్వదించడానికి వేలాదిగా మా ఆడబిడ్డలు, మా సోదరులు, మా మిత్రులందరూ ఇక్కడికి విచ్చేసి రాజేంద్ర నగర్ ఎన్నికల ప్రచారంలో వేదిక మీద ఉన్న పెద్దలు మీరందరూ విచ్చేసినాక, మిమ్మల్ని చూసినాక ప్రజలకు ఇచ్చిన హామీలు మీకు తెలుసు. లేకపోను 4 కోట్ల తెలంగాణ ప్రజల్ని మోసం చేసినందుకు మన డిసెంబర్ నాడు మీరందరూ కలిసి టిఆర్ఎస్ పార్టీని తిట్టితీసి కోదండాన్ని వేలాడేసి ఈరోజు కారు గుర్తును కార్ఖానకు పంపించారు. అయ్యా కొడుకు చెప్తున్నారు, కారు కార్ఖానకు వెళ్ళి వాళ్ళ వాపసు మన్నించు అని. 10 ఏళ్ళు అధికారంలో ఉండి ప్రజలు వస్తే రానియక ఫామ్ దగ్గరకు వస్తే లాఠీ చార్జ్ చేయించి ప్రగతి భవన్లో ఎర్ర టెండలో గద్దరన్న కలవడానికి వస్తే 4 గంటలు ప్రగతి భవన్ గేట్ల ముందర గద్దరన్నను కూర్చోబెట్టి మర్చిపోయినట్టున్నాడు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.